Welcome to VD91 Telugu news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేందుకు హైదరాబాద్కు చేరుకున్న అందాల భామలు. కమాండ్ కంట్రోల్ సెంటర్ను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి. విజయవాడలో రెచ్చిపోతున్న గంజాయి బ్యాచ్ ఆగడాలు. తెలంగాణ సెక్రటేరియట్ కూడలి వద్ద 2 నిమిషాలు సైరన్ మోగించిన ఫైర్ సిబ్బంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లా కాలేజీలో అవగాహన ఒప్పంద కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జన్మదిన వేడుకలు కరీంనగర్లో సాదా సీదాగా జరిగాయి. ఉగ్రవాదంపై పోరులో భాగంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సైనిక చర్యకు సంఘీభావంగా తన జన్మదిన వేడుకలను బదులుగా సామాజిక కార్యక్రమాలు నిర్వహించాలని గంగుల కమలాకర్ పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో గంగుల కమలాకర్ యువత విభాగం సభ్యులు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో సుమారు 100 మంది జీకే యూత్ సభ్యులు ఇందులో పాల్గొని రక్తదానం చేశారు. ఉగ్రవాద నిర్మూలనలో ప్రభుత్వానికి అండగా నిలవాలని తమ అధినేత కేసీఆర్ సూచనలు, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆదేశాల మేరకు రక్తదానం నిర్వహించామని జీకే యూత్ నేతలు తెలిపారు. సేకరించిన రక్తాన్ని ఆపరేషన్ సింధూర్ సైనిక సహాయార్థం పంపిస్తామన్నారు.
జర మంచిగా తీరి ఫోటోలు.
Half packets.
Long live, long live, long live, long live. Karimnagar అభివృద్ధి ప్రదాత గంగుల కమలాకర్ నాయకత్వం. Long live, long live, long live, long live. Karimnagar అభివృద్ధి ప్రదాత గంగుల కమలాకర్ గారి నాయకత్వం. కరీంనగర్ అభివృద్ధి నాయకత్వం. కేటీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం. గంగుల కమలాకర్ గారి.
జై కంగుల.
రెండు పెట్టా.
లాంగ్ లేవ్ కమలాకరన్న నాయకత్వం. KCR long live, long live, long live, long live Kamalakar నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. కరీంనగర్ అభివృద్ధి ప్రదాత గంగుల కమలాకర్ గారి నాయకత్వం, కరీంనగర్ అభివృద్ధి ప్రదాత గంగుల కమలాకర్ గారి నాయకత్వం.
నాయకత్వం. Long live, long live.
Long live, long live, long live. Karimnagar అభివృద్ధి ప్రదాత గంగుల కమలాకర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live. Karimnagar అభివృద్ధి ప్రదాత గంగుల కమలాకర్ గారి నాయకత్వం. కరీంనగర్ అభివృద్ధి ప్రదాత
Long live, long live. జై
ఏమైంది?
గంగుల కమలాకర్ నాయకత్వం. గంగుల కమలాకర్ long live, long live, long live. నాయకత్వం, గంగుల కమలాకర్ నాయకత్వం. జై గంగుల, జై గంగుల. Long live, long live. జై గంగుల.
విడోవిలేనా?
జై గంగుల, జై గంగుల. Long live, long live, long live, long live, long live. జై గంగుల, జై గంగుల. Tiger long live, long live, long live, long live, long live, long live, long live.
Needle గొట్టం లెక్కనే ఉన్నది.
మరి పడేస్తుంది. అంటే దా ఫోటో ఇప్పుడంతా
ఎక్కడ ఒకటి ఫోటో.
జలంధర్ పార్టీలో జాయిన్ అవుతాడు. దేశపతి శ్రీనివాస్ తర్వాత ఇంకొకరు రిటైర్మెంట్ పదవి విరమణ అయిపోయింది.
అడ్డంలో బ్రదర్, అడ్డంలో
ఇంకొక 2 సంవత్సరాలు అయితే వస్తుంది.
ఫోటో వస్తుందా? ఫోటో లేదు.
ఇంకా 2 సంవత్సరాలు ఉందా మన టైం?
సగం జీవితం మాదన అయిపోయింది.
తర్వాత.
ముందుగానే ఊహించినట్లు నైరుతి రుతుపవనాలు కేరళలోకి ప్రవేశించనున్నట్లు భారత వాతావరణ శాఖ ఐఎండీ అంచనా వేసింది. ఇందులో భాగంగా ఈ నెల 13న రుతుపవనాలు అండమాన్ సముద్రంలోకి ప్రవేశించనున్నట్లు ఐఎండీ ప్రకటించింది.
జన్మదినం సందర్భంగా కొత్తకొండ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. జన్మదినం సందర్భంగా కొత్తకొండలో మంత్రి పొన్నం ప్రభాకర్ చేత కేక్ కట్ చేపించి శుభాకాంక్షలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు.
భద్రకాళీ సమేత వీరభద్రస్వామి ఆలయేషు సాక్షి గణాధిపతితో పూర్వోక్తే మంగళ శ్రీ మల్లమ్మ నామధేస్య పుత్రస్య పున్నం ప్రభాకర గౌణామధేస్య ధర్మపత్ని మంజుల నామధేస్య పృథ్వీ గౌణామధేస్య ప్రణవ ఓం గణానాం త్వా గణపతి
ఓం గణానాం త్వా గణపతిం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవా
గోత్రోద్భవస్య కౌండిన్య గోత్రోద్భవస్య మాతృశ్రీ మల్లమ్మ నామధేస్య పుత్రస్య పున్నం ప్రభాకరనామధేస్య మంజుల పృథ్వీ ప్రణవనామధేస్య సహా కుటుంబస్య సహా కుటుంబానాం మమ జన్మ దినోత్సవ శుభ సమయే సకల దృష్టిదోష నివారణోస్తు పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు.
రాజో రాష్ట్ర గ్రామ చకవాసక.
రాజకీయ సకల దృష్టిదోష నివారణమస్తు. కాశీ విశ్వేశ్వర పాహిమాం రక్షమాం. మనసులో కోరిక కోరుకోండి. ధ్యానం ఆపాతాళ
జన్మ దివసేషు ఆయుష్య అభివృద్ధి అనుగ్రహ సిద్ధ్యర్థం చిరంజీవ మనోరథ సిద్ధ్యర్థం యథాశక్తి ఆయుష్యోక్త హోమాఖ్యం దేవతాయై నమః.
ఏకం
పూర్ణాహుతి దేవతా
సమస్తమాజ్యం మన్హో స్వాహేతి నిక్షిపేత్.
అందరూ దోశలు పట్టేసి నడుము వంచి తల వంచండి. చెప్పండి స్వస్తి, శ్రద్ధ, మేధ, యశః, విద్యా, బుద్ధిం, శ్రియం, ఫలం దేహి మే. రాజ్ఞాయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః నిదేవ్రః
శోభ ఇదమాస్మాన్ యోగ్యేన
కౌండిన్యగోత్రోద్భవస్య పొన్నం వంశోద్భవాయ మల్లమ్మ నామధేయస్య సపుత్రకస్యాః ప్రభాకర గౌడ్ నామధేయస్య ధ్రువస్య జన్మ దివసేసు భద్రకాళీ సమేత వీరభద్రస్వామి దివ్య మంగళ కటాక్ష సిద్ధ్యర్థం శుభదుతో శ్రీమాన్ శ్రీపదః పొన్న వంశోద్భవ మంజులా నామధేయవత్యాః సపుత్రకస్య పృథ్వీగౌడ్ నామధేయస్య ప్రణగౌడ్ నామధేయస్యాః అర్థం భద్రకాళీ సమేత వీరభద్రస్వామి దివ్యం రుద్రం రౌద్రావతారం హుతవహనేన ఓం నమో భగవతే వీరభద్రాయ.
కొండ ప్రభాకరనామధేయ మంజునామధేయస్య స్వామి నమో భగవతే రుద్రాయ
శివం భగవతే తనో శివాజనవ్యాయ తపదయా నో రుద్రముడయా ఏకాదశి శివాంగిరుద్ధాం కురు మాహిగోసే పురుషం జగద సర్వమి జగదయక్ష్మకుం సుమనాసతో అధ్యవోచత దివక్తః ప్రథమో దేవ్యాభిషకో అహీగుశ్చ సర్వాణ్యం భయం సర్వాచయాదు ధాన్యః ఏడహీమహి ఉదయనం గోపాభూతాని సదృష్టోమ్లయాచినః నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షముంజ ధన్వనస్తముపయోరాస్యయోర్జ్యా అనేజన్మస్మ యక్ష్మయా పరిభుజ నమస్తే అస్వాయుధాయ పరితే ధన్వనో హేతిరస్మాన్ నృణక్తు విశ్వతః అధో యశుధి వృషాంగానం వృషభారుడాయ భస్మోద్ధూలిత విగ్రహాయ నమః సామప్రియాయ నమః ఈశ్వరాయ నమః అవ్యక్తాయ నమః సహస్రాక్ష ప్రసూపతి ఫలనీరఫల విరుధ పారయిష్ణవః పుష్పమాలాన్ సమారోప్యస్తేజో దధాది సంజరిష్యమానాం చ సత్యేమంగ ప్రతిష్ఠితాం ఆనంద కర్పూర మంగళ దివి బోల్ భద్రకాళి మాతా కీ సర్వే సుజనా సుఖినో భవంతు. బ్రహ్మ అక్షతలు నిలబెట్టి ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
బ్రహ్మా
దానికి
వైవస్వన్వంతరే కలియుగే ప్రభవాదే జంబోద్వీపే భరతవర్షే భారతఖండే మేరోదిగ్భాగే శ్రీశైలస్యోత్తరదిగ్భాగే కృష్ణావేణ్యాం గోదావరి మధ్యస్య పున్నవంశోద్భవాయ ప్రభాకరనామేస్య జ్యోతి మంజురానామేస్య పుత్రస్య పుత్రస్య సహా కుటుంబానాం మాతస్య మల్లమనామేస్య యజమానస్య జన్మదిన సందర్భేన భద్రకాళీ మాతా పరిపూర్ణానుగ్రహ సిద్ధ్యర్థం శరీర ఆరోగ్యతా సిద్ధ్యర్థం ఉన్నత స్థితి ప్రాప్త్యర్థం శ్రీ భద్ర.
కర్నూలు మరియు నంద్యాల జిల్లాలో జరిగిన వివాహ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు మరియు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే విజయరమణారావు అనంతరం మీడియాతో మాట్లాడుతూ 50 పడకల హాస్పిటల్ను 100 పడకల హాస్పిటల్గా అభివృద్ధి చేయడం కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ శ్రీధర్, వ్యవసాయ market chairman Eerla Swaroopa, Congress party నాయకులు, కార్యకర్తలు, హాస్పిటల్ డాక్టర్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓ నీకు వెళ్తాం.
కొంచెం జరగాలి ఇక్కడ సంచారం.
మాతాజీ ఇదేమో సివిల్ హాస్పిటల్, దానికి దీనికి మనం డైవర్ట్ చేస్తాం. అవసరానికి ఇక్కడ నుంచి ఎంట్రీ పెట్టుకున్నాం, అటు ఇటు రావడానికి పోవడానికి మా సివిల్ అక్కడ నుంచి వెళ్ళి మనం ఏమంటున్నా అంటే దానికి దీనికి డైవర్ట్ చేస్తాం. దానికి అది ఇష్యూ వేరే, ఇది ఇష్యూ వేరే. కంపల్సరీ దీని మధ్యలో మనం కాంపౌండ్ పెట్టాలి. ఏముంది, ఆ గోడ నుంచి ఈ గోడ లింక్ చేస్తాం. అవసరమైతే ఇక్కడ ఒక గేట్ పెట్టినారు. ఏది మీరు దాటి
మంత్రి నారా లోకేష్ యువతను ఉత్తేజాన్ని ఇచ్చే సందేశాన్ని ఇస్తూ మన రక్షణ కోసం పోరాడుతున్న మన జవాన్లకు మనం అండగా నిలబడాలని కోరారు.
ఎవరైతే భారతీయులను చంపారో వాళ్ళని వదిలిపెట్టకూడదని నిర్ణయం తీసుకుని మనం కూడా ఈరోజు మన ఆర్మీ సోదరులు దాడులు చేస్తున్నాం. సో ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒక విషయం కోరాలనుకుంటున్నాం. మన జవాన్లకి మనం అండగా నిలబడాలి. వాళ్ళ ప్రాణాలు లెక్క చేయకుండా మన రక్షణ కోసం వాళ్ళు పోరాడుతున్నారు. ఇది ఇంకా కొన్ని రోజులు, కొన్ని నెలల పాటు కూడా ముందరికి వెళ్ళొచ్చు. వాళ్ళకి అండగా నిలబడడానికే ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా, నుంచుని పిడికలు బిగించి చేతులు పైకెత్తి వందే మాతరం, నేను వందే అని చెప్తాను, మాత్రం అని మీరు 3 సార్లు చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
సిద్దిపేట మండలం ఈర్కోడు గ్రామంలోని ఐకేపీ సెంటర్లలో వర్షానికి తడిసి మొలకెత్తిన ధాన్యాన్ని పరిశీలించి వెంటనే ధాన్యం కొనుగోలు చేపట్టాలని అధికారులను ఆదేశించిన హరీష్ రావు. రేవంత్ రెడ్డి అందాల పోటీల మీద పెట్టే శ్రద్ధ రైతుల మీద పెట్టడం లేదు. వడ్ల కొనుగోళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కనీసం గన్ని బ్యాగులు ఇచ్చే పరిస్థితిలో కూడా ఈ ప్రభుత్వం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు పంట కొనుగోలు ఎప్పుడు ఇంత ఆలస్యం అవ్వలేదు. రేవంత్ రెడ్డి రైతులు ఉసురు పోసుకుంటున్నాడు. పాలన చేత కాకపోతే రాజీనామా చేయాలి, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అంటున్నారు.
కూడా జర కిలో అటు ఇటు పెట్టాను పటపట్ లావట్మంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వడ్ల కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైపోయింది. రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటని పరిస్థితి ఉంది. హైదరాబాద్లో కూర్చొని అందాల పోటీల మీద రోజు రివ్యూ చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. కానీ అకాల వర్షాల వల్ల కళ్ళాల్లో వడ్లు మొలకలెత్తుతా ఉన్నాయి. కొనే దిక్కు లేదు. అధికారులు ఎవరు కూడా కళ్ళాలకు తిరగడం లేదు.
రైతులు బోరునా విలపిస్తా ఉన్నారు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అయిపోయింది రైతుల పరిస్థితి. నీ పుణ్యమాని రుణమాఫీ కాకపాయే, రైతు బంధు వడకపాయే, ఏదో కష్టపడి ఆరుగాలం కష్టం చేసి అప్పులు తెచ్చి పంట పండిస్తే ఈ వడగళ్ల వానతో, అకాల వర్షాలతో పండిన పంట కొనే దిక్కులేక ఇలా రైతులు తీవ్రమైనటువంటి ఆవేదనలో ఉన్నారు. రేవంత్ రెడ్డి కొంచెం రైతుల గురించి పట్టించుకో, చిల్లర మాటలు మాట్లాడు కాదు. రాష్ట్ర ఆదాయం పెంచడం చేతకాదంటావు, అప్పులు ఉడతలేవని మాట్లాడతావు. అసలు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు పూర్తిగా ఫెయిల్ అయిపోయినావు. ఇప్పుడు ఈ కొత్త ముచ్చట్న కేసీఆర్ ఉండంగా 11 విడతల్లో కరోనా వచ్చినా, పెద్ద నోట్ల రద్దయినా, ఆర్థిక మాంద్యమున్నా ఎన్నడూ రైతు బంధు పైసా రూపాయి ఆగలే. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ రోజు వడ్ల కొనుగోలు విషయంలో గింత తిప్పలు కాలే. నువ్వు వచ్చినాకనే అయితే కాంటాలు పెడతలేరు, లారీలు వస్తలేవు, సంచులు పంపినరు. 100 సంచులు ఇస్తే 40 సంచులు పొక్కలు పడే ఉన్నాయి. ఆ సంచులన్నా చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు. అసలు నువ్వు గన్ని బ్యాగులు కూడా కొత్తవి కొని రైతులకు ఇచ్చే తెలివి తేటలు కూడా మీకు లేవా అని నేను అడుగుతా ఉన్నా. ఇక సంచులు కూడా సప్లై చేసే చేతనైతలేదా మీ గవర్నమెంట్కు? నా గన్ని బ్యాగులు దొరకాయి, లారీలు రావు, కాంటాలు పెట్టరు, ఆ మిల్లులకు పోతే దించుకోడు, 5-5 కిలోల తరగంటున్నారు, రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ఇలా సిద్దిపేట రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలో వస్తే ఏ కుప్పలో చేయి పెట్టినా కూడా మొలకెత్తిన వడ్లే కనబడతా ఉన్నాయి. హైదరాబాద్లో కూర్చొని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో మేము కొంటున్నాం అని ఏడ కొంటున్నాం మరి? మొలకలెత్తి ఈరోజు వడ్లు నల్లబడిపోతున్నాయి. ఇప్పుడు వర్షం పడంగానే వెంటనే ఎత్తి రైస్ మిల్లులకు అలాట్మెంట్ ఇచ్చి బాయిల్డ్ రైస్ చేసుకోవచ్చు కదా. రెవెన్యూ వ్యవస్థ ఏం చేస్తున్నారు? కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, DM civil supplies, agriculture department ఏం చేస్తుంది అని నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నా వాన పడితే ఎంఆర్ఓలు పోయి సెంటర్లలో కూర్చొని ఆర్ఐఓ కాడ, డిటిఓ కాడ, ఎంఆర్ఓ కాడ కూర్చొని ఆర్డీఓలు తిరుక్కుంటా మిల్లులకు వెంట వెంటనే దించిపిచ్చి రైతుల్ని కాపాడుకునే ప్రయత్నం చేసినాం. నువ్వు రైతు బంద్ చేయపోతివి, రుణమాఫీ చేయపోతివి, కనీసం పండిన వడ్లు కూడా కొనే తెలివి లేదా నీ ప్రభుత్వానికి అని అడుగుతా ఉన్నా. చేత కాకపోతే దిగిపో. ఎందుకంటే నువ్వు అప్పు పుట్టదంటావు, పైసా పెంచనంటావు, వడ్లు కొననంటావు, రైతు బంద్ వేయనంటావు, రుణమాఫీ చేయనంటావు, మరి ఇక నువ్వు ఎందుకున్నావు? ఆనాడేమో మస్తు మాట్లాడినావు కదా. ఈ ప్రభుత్వం పూర్తిగా.
కూతుర్ని చూసి గర్విస్తున్న కల్నల్ సోఫియా ఖురేషి తండ్రి తాజ్ ఖురేషి, దేశం కోసం నా కూతురు చేసిన మంచి పనికి నేను ఎంతో గర్విస్తున్నాను. ఒకవేళ నాకు ఇప్పుడు అవకాశం వస్తే ఆ పాకిస్తాన్ను నాశనం చేస్తాను. అసలు ఈ భూమి మీద ఉండే అర్హత ఆ దాయదాయ దేశానికి లేనే లేదు. మా తాత తండ్రితో పాటు నేను కూడా భారత ఆర్మీలో సేవలు అందించా. ఇప్పుడు నా కూతురు ఆర్మీలో ఉందంటూ గర్వంగా చెప్పిన తాజ్ ఖురేషి, మతం కాదు దేశభద్రతే కర్తవ్యమని దేశభక్తిని చాటిన ఖురేషి ఫ్యామిలీ.
क्या कहोगे आपके बेटी के बारे में बताइए दो शब्द।
अब यह है कि प्राउड है चीज़ का कि लड़की ने हमारी एक बहुत अच्छा काम किया, ये अपने देश के लिए कुछ किया।
सर आपके बारे में बताइए, आपके बारे में थोड़ा बताइए।
हमारे बारे में अब हम तो उम्र हो गई, अभी क्या है, बांग्लादेश की लड़ाई लड़े, अब एज हो गई, अब दिमाग में ये आता है अगर हमको अभी मौका दिया जाए तो हम उनको ख़त्म करें सारों को जाकर के, अभी पाकिस्तानियों को।
हाँ, आपने क्या कहना चाहोगे पाकिस्तान के बारे में जो ये स्ट्राइक किया है?
यही है कि इसको ख़त्म करना चाहिए। वो ये दुनिया के अंदर रहने ये कंट्री नहीं है।
सर इस्लाम में कहा जाता है महिलाओं को मतलब रहना चाहिए घर के अंदर, पर आपने आपकी बेटी को आर्मी में भेजा है, क्या कहोगे उस बारे में?
या नहीं, आर्मी में गई है क्या समझे अभी आप क्या बोले आप?
क्या कहोगे उस आर्मी में गई आपकी लड़की, क्या कहोगे उस बारे में?
नहीं भाई, प्राउड है ना कि वो गई, हमारी पैतृकता में है ये। मेरे फादर भी आर्मी में थे, ग्रैंड फादर आर्मी में थे, मैं आर्मी में था, अब वो आर्मी में गई है, वो पैतृकता में है।
హైదరాబాద్లో మొదలైన డిఫెన్స్ మాక్ డ్రిల్. హైదరాబాద్లో పలు ప్రాంతాలలో మోగిన సైరెన్. సికింద్రాబాద్ మారేడుపల్లిలో మోగిన mock drill siren. Telangana secretariat కూడలి వద్ద 2 నిమిషాలు సైరెన్ మోగించిన ఫైర్ సిబ్బంది. కాచిగూడ రైల్వే స్టేషన్లో మోగిన mock drill siren. Hitech City cyber tower వద్ద మోగిన మాక్ డ్రిల్ సైరెన్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.